ఆదివారం స్థానిక సిపిఐ కార్యాలయంలో ఏఐటియుసి నందు నంద్యాల జిల్లా జనరల్ హాస్పిటల్ మరియు మెడికల్ కళాశాలలో విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మరియు వర్కర్లు చేరడం జరిగింది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ సమస్యల పరిష్కారానికి పిఎఫ్, ఈఎస్ఐ, కనీస వేతనం అమలు తదితర అంశాలపై పోరాడటం జరుగుతుందని, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మరియు వర్కర్లు కార్మిక సంఘంలో చేరడం సంతోషంగా ఉందని ఏఐటియుసి నేతలు తెలిపారు.
ముందుగా కొంచెం.
ఏఐటియుసి జిందాబాద్! ఏఐటియుసి సెక్యూరిటీ గార్డుల ఐక్యత! సెక్యూరిటీ గార్డుల ఐక్యత! సెక్యూరిటీ గార్డుల వేతనం.
AITUC, medical contract workers ఐక్యత! మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ ఐక్యత! AITUC, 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 medical contract workers ఐక్యత!
ఈరోజు మన నంద్యాల నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రి మరియు మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న సెక్యూరిటీ సిబ్బంది మన ఏఐటియుసిలో చేరుతున్న సందర్భంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు వీరికి కనీస వేతనాలు ఇవ్వాలని, అదేవిధంగా పిఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా చెల్లించాలని, వాళ్ళకి అర్హులైన వాళ్ళకి పదోన్నతులు కల్పించాలని చెప్పేసి డిమాండ్ల పైన ఈరోజు వీళ్ళు ఏఐటియుసిలో చేరడం జరిగింది. భవిష్యత్తులో ఏఐటియుసి తరపున కార్మిక హక్కుల కోసం, ఈ సెక్యూరిటీ గార్డుల హక్కుల కోసం పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఏఐటియుసిలో చేరుతున్న వీళ్ళకందరికీ స్వాగతం తెలియజేస్తున్నాం.
ఏఐటియుసి నుంచి మేము మెడికల్ కాంట్రాక్ట్లకి సెక్యూరిటీ గార్డు ఈరోజు మన దాంట్లో చేరుతున్నారు. కాబట్టి వాళ్ళకు ఇవి టైమింగ్స్, వాళ్ళ జాబ్స్, వాళ్ళవి శాలరీస్, ఈఎస్ఐ, పిఎఫ్ మేము చేస్తామని చెప్పి మేము వాళ్ళకు హామీ ఇచ్చినాము. కాకపోతే ఎల్లవేళలా వాళ్ళ చుట్టుంది హాస్పిటల్లో కూడా పోయి వాళ్ళకి చిన్న చిన్నవి జరిగినా, వాళ్ళ కుటుంబాలలో ఏదన్నా జరిగినా కానీ కూడా, కుటుంబ సమస్యలు కూడా ఏదన్నా జరిగినా కానీ కూడా మేము వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి మేము ఈ పొద్దు వాళ్ళకి తెలియజెప్తున్నాము. వాళ్ళకు ధైర్యం ఇచ్చినాం. కొంతమంది కూడా భయపడిపోతుంటే మీరు ఎక్కడ భయపడ, మనకి యూనియన్ ఉండాలా, డాక్టర్లకు ఉన్నాయి, సిస్టర్లకు ఉంది, ఎక్కడెక్కడ రాజకీయ నాయకులకు కూడా యూనియన్లు ఉన్నాయి. మనకి యూనియన్ ఉండాలా, ఉంటేనే ఒక బలము, ఒక శక్తి. మనం ఎర్రజెండా నీడనుంటే మనం అందరము ఏ దానికైనా మన కుటుంబానికి కూడా ఏదైనా జరిగినా కానీ కూడా ఇబ్బందులు ఉండవని దాని మీద ఈఎస్ఐ మెయిన్, ఈఎస్ఐ, పిఎఫ్ ముందుకు మన జీవితానికి, ఈఎస్ఐ వచ్చి మన కుటుంబానికి, ఈఎస్ఐ వచ్చి దాంట్లో ఒక్కొక్కరికి 5 లక్షల బెనిఫిట్ ఉంది. మన పిల్లలకి ఏదైనా జరిగినా, మనకు ఆరోగ్యం బాగలేకపోయినా, ఇవి ఇప్పుడు కొత్తగా ఏ జీజీహెచ్ అయింది కాబట్టి హాస్పిటల్ మనకి ఇక్కడ మెడిసిన్ కూడా చిక్కదు. మనకు దీని నుంచి ఈఎస్ఐ నుంచి మనకు దండిగా మెడిసిన్ చిక్కుతుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి నేను సెక్యూరిటీ గార్డులకు
ఈరోజు మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏఐటియుసిలోకి రావడం జరిగింది.
సెక్యూరిటీ గార్డ్స్ మరియు గవర్నమెంట్ హాస్పిటల్, మెడికల్ కాలేజీ నుండి, మెడికల్ కాలేజీలో ఒక 20 మంది, గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక 10 మంది సెక్యూరిటీ గార్డులు మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో చేరారు. వారికి స్వాగతిస్తూ ఈరోజు సిపిఐ కార్యాలయంలో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేశాము. ఆ సమావేశంలో వారికి ఎటువంటి భద్రత కల్పించాలి, వారికి ఉద్యోగ భద్రత మరియు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు మరియు వారికి సెలవు దినములు, అదేవిధంగా పనికి తగ్గట్టు వేతనాలు కావాలని చెప్పేసి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కూడా పిలుపునిస్తాం. కాబట్టి వీరికి వెంటనే పెంచిన జీతాన్ని మరుక్షణమే, తక్షణమే అమలు చేయాలా. మరియు వారికి రావాల్సిన ఈ బెనిఫిట్స్ ఎటువంటివైనా కానీ కొరత లేకుండా అన్ని రకాలుగా గవర్నమెంట్ ఆదుకోవాలి. కాబట్టి వారికి ఎటువంటి లోటు పాట్లు ఉన్నా కానీ ఏఐటీయూసీ ఆధ్వర్యం, మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో వారిని అందుబాటులో ఉండి వారి సమస్యను పరిష్కరించే దిశలో అడుగులు ముందుకేస్తామని చెప్పి ఏఐటీయూసీగా హెచ్చరిస్తున్నాం.